Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో కరెంటు బిల్లు కట్టేవారికి ఒక శుభవార్త అండి. ఒకటి కాదు, రెండు శుభవార్తలు అని చెప్పుకోవచ్చు. మరి ఆ రెండు శుభవార్తలు ఏంటో ఈ రోజు ఏంటో తెలుసుకుందామా మరండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మొదటగా అయితే కనుక మీరు కరెంటు బిల్లు ఈ నెల కట్టారా? మీకు కొత్తగా కరెంటు బిల్ రీడింగ్ తీసారా? తీస్తే కనుక వెంటనే మీ కరెంటు బిల్లు ఓపెన్ చేసి చూడండి. చూసిన వెంటనే అక్కడ మీకు అక్కడ సబ్సిడీ అమౌంట్ అని వస్తుందన్నమాట అండి. కరెంటు బిల్లు కొత్తగా తీసిన వాళ్ళకి కానీ లేదా కొత్తగా కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళకి కానీ ఈ విషయం అయితే కనుక మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ బిల్లు ఒకసారి తీసి చూడండి, సబ్సిడీ అమౌంట్ ఎంత పడిందో. నాకైతే కనుక 370 రూపాయలు సబ్సిడీ అమౌంట్ పడిందండి మా కరెంటు బిల్లు మీద. అలాగే మేము చాలామందికి మీ సేవలని ఉదయం నుంచి కరెంటు బిల్లు కట్టాము. వాళ్ళ యూనిట్స్ని బట్టి వాళ్ళకైతే కనుక రిఫండ్ అమౌంట్ అంటే సబ్సిడీ అమౌంట్ అయితే కనుక అందరికీ వచ్చేయమాట అండి. సో మీకు వచ్చిందో లేదో మీరు ఒకసారి మీ కరెంటు బిల్ ఓపెన్ చేసి చూస్తే కనుక మీకు తెలుస్తుంది అన్నమాట అండి. మరి ఈ నెల నెక్స్ట్ మంత్ వస్తుందో లేదో మనకు తెలియదండి. ఈ నెల అయితే కనుక అందరికీ కూడా సబ్సిడీ అమౌంట్లో మీ కరెంటు బిల్లోనే అడ్జస్ట్ చేస్తారన్నమాట అండి. సపోజ్ మీకు 500 బిల్లు వచ్చిందనుకోండి, మీ యూనిట్స్ని బట్టి మీరు ఇదివరకు కట్టిన దాన్ని బట్టి మొత్తం ఓవరాల్గా చూసుకొని 300 దగ్గర నుంచి 200, అలాగే 150, 100 అలాగమాట అండి. మీ బిల్లుని బట్టి 100 రూపాయలు బిల్లు వచ్చిన వాళ్ళకి 50 రూపాయలు చొప్పున అలాగే సబ్సిడీ అమౌంట్లు వాళ్ళు కాల్చిన కరెంటును బట్టి వాళ్ళకి వచ్చిన బిల్లును బట్టి ఓవరాల్గా అంతా చూసి దాన్ని బట్టి సబ్సిడీ అమౌంట్లు అయితే కనుక మీకు వచ్చాయన్నమాట అండి. సో మరి వెంటనే ఓపెన్ చేసి చూడండి, మీకెంత సబ్సిడీ వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి రెండో గుడ్ న్యూస్ అయితే కనుక ఎవరైనా లోడ్ చేంజ్ పెంచుకోవాలనుకుంటే రెండో గుడ్ న్యూస్ అయితే కనుక లోడ్ చేంజ్. ఎవరైతే మీ కిలో వాట్స్ అంటే 1 కిలో వాట్ ఉన్న వాళ్ళు ఇంకో కిలో వాట్ పెంచుకోవాలనుకుంటున్నారో, రెండు ఉన్న వాళ్ళు 3 పెంచుకోవాలనుకుంటున్నారు, 3 ఉన్న వాళ్ళు 4 పెంచుకోవాలని అనుకున్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. అలాగే ఎలాగా అని అనుకుంటున్నారా? ఇదివరకు మనకి లోడ్ పెంచాలంటే కనుక 1 కిలో వాట్కి 2250 రూపాయలు ఉండేదండి. అలా 2 కిలో వాట్స్ అయితే 4450 రూపాయలు. దాన్నే మనకి మే నుంచి జూన్ వరకు కూడా ఒక సబ్సిడీ ఇచ్చిందండి మనకి కూటమి ప్రభుత్వం అన్నమాట. ఆ సబ్సిడీ ఇచ్చి 2250ని 1250 రూపాయలు ఒక కిలో వాట్కి ఇవ్వడం అయితే జరిగిందన్నమాట అండి. అది చాలామంది వినియోగించుకున్నారు ఆ ఆఫర్ని, ఆ సబ్సిడీని వినియోగించుకొని చాలామంది లోడ్ చేంజింగ్ అయితే పెంచుకున్నారండి. కానీ ఇంకా చాలామంది పెంచుకోలేని వాళ్ళు ఉన్నారు. మాకెలా తెలిసిందంటే అది జూన్ 30వ తారీఖున అయితే కనుక క్లోజ్ అయిపోయింది అనమాట అండి. ఆ లోడ్ చేంజింగ్ సబ్సిడీ అన్నది జూన్ 30వ తారీఖున క్లోజ్ అయిపోయింది. ఈ జూలై నెలంతా కూడా ఎంతో మంది వచ్చారన్నమాట అండి. మళ్ళీ సబ్సిడీ ఉందా అని లేదు మాట అండి. అంటే సబ్సిడీ ఉన్నప్పుడు 1 కిలో వాటు 1250 రూపాయలు, సబ్సిడీ లేకపోతే 2250 రూపాయలు అన్నమాట. కానీ మళ్ళీ మీకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే మీ కరెంట్లోని కిలో వాట్స్ పెంచుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఆగస్టు 31వ తారీఖు, ఈ ఆగస్టు 1వ తారీఖు నుంచి మళ్ళీ సబ్సిడీ అనేది స్టార్ట్ అయింది అనమాట అండి.
మొన్న మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కిలోవాట్స్ పెంచుకోవాలనుకోండి, ఎందుకంటే ఒక కిలోవాట్ మీద మీరు ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇలాగన్నీ నడిపించడం అంటే చాలా కష్టం అన్నమాట. దీనివల్ల అధికంగా మీకు కరెంటు బిల్లు రావడమే కాకుండా ఆ కరెంటు బిల్లు వలన మీకు ఎక్స్ట్రాగా కిలోవాట్స్ వెళ్ళినట్లయితే, ఎక్స్ట్రా యూనిట్స్ అయినట్లయితే, అంటే మీ కిలోవాట్కి ఎక్స్ట్రా యూనిట్స్ అయితే కనుక మళ్ళీ లాస్ట్లో దీని మీద కంప్లైంట్ ఫైల్ చేస్తారు. అలాగే దీనికి మీకైతే కనుక కంప్లైంట్ అమౌంట్ అంటే ఎక్స్ట్రాగా కాల్చినందుకు సంవత్సరం అంతా కూడా చూసి దాని మీద మళ్ళీ మీకు ఫైన్ కూడా వేస్తారు, అలాగే కంప్లైంట్ కూడా పెడతారు అన్నమాట అండి. సో ఇలాంటి రిస్కులన్నీ లేకుండా మీరు కాల్చిన దాన్ని బట్టి, అంటే మీకు ఒక ఏసీ ఉందనుకోండి మినిమం 2 కిలోవాట్స్ ఉండేలాగా, 2 ఏసీలు ఉన్నాయనుకోండి 3 కిలోవాట్స్, అంటే రేపొద్దున ఇది మీకు మంచిది మాట అండి. సో అలాగా మీ కిలోవాట్స్ని పెంచుకోవాలనుకుంటే ఇది మంచి అవకాశం మాట అండి. నాకు తెలిసి ఇది సువర్ణ అవకాశమే. 1250 రూపాయలు మీకు సబ్సిడీ మీద ఉందన్నమాట అండి. అది ఎప్పటి వరకు అన్నది ఇంకా తెలియదు, నాకు తెలిసి ఈ మంత్ అంతా ఉండొచ్చు మాట అండి. ఆగస్ట్ 1వ తారీఖు నుంచి ఆగస్ట్ 31వ తారీఖు వరకు ఈ అవకాశాన్ని అయితే కనుక ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. దీనికి మీరు కిలోవాట్స్ పెంచుకోవాలనుకుంటే కనుక మీ దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్ కానీ లేకపోతే సచివాలయకి కానీ వెళ్ళారనుకోండి, ఎవరి పేరునైతే కరెంటు బిల్లు ఉందో వాళ్ళ ఆధార్ కార్డు, మీ కరెంటు బిల్లు, అలాగే ఒక సిగ్నేచర్ పట్టుకొని వెళ్ళండి. ఒక అప్లికేషన్ కూడా ఇస్తారు మీ సేవా సెంటర్స్లోనైతే కనుక అప్లికేషన్ ఇస్తారు. అలా కాకుండా మీరు బయట ఏపీ సేవా పోర్టల్లోని కానీ లేకపోతే సచివాలయాల్లో కానీ మీరు పెట్టాలనుకుంటే మినిమం తీసుకువెళ్ళాల్సింది, మీరు ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళాల్సింది కరెంటు బిల్లు, ఆధార్ కార్డు, ఏ పర్సన్ మీద అయితే ఉందో బిల్ నేము వాళ్ళ సిగ్నేచర్ పట్టుకొని వెళ్ళండి. అక్కడైతే కనుక మీకు ఒక 1 కిలోవాట్ అయితే 1250 రూపాయలు, 2 కిలోవాట్స్ అయితే 2250 రూపాయలు. అది డొమెస్టిక్కి ఒక రేటు ఉంటుంది, అలాగే ఎల్టీకి ఒకలా ఉంటుంది అన్నమాట అండి. ఎల్టీకి వేరేగా ఉంటుంది, అంటే కమర్షియల్కి వేరేగా ఉంటుంది, డొమెస్టిక్ వేరేగా ఉంటుంది. ఈ రెండు కూడా డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట అండి. ఇదివరకటి మీద మీకు సగానికి సగం తగ్గింది అన్నమాట అండి. సో ఇది చాలా మంచి అవకాశం. సో ఇది మరి మంచి అవకాశమే కదండి. ఇలా ఎవరైనా కానీ మేము పెంచుకోవాలి అని అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళందరూ వెంటనే వెళ్ళండి. దీనికి ఇంకా లాస్ట్ డేట్ అనేది ఏది చెప్పలేదు అనమాట, ఎప్పుడు క్లోజ్ అవుతుందో తెలియదు. సో చేసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక వెంటనే వెళ్ళి చేసుకోండి అనమాట. సో ఇంత మంచి విషయాన్ని చెప్పినందుకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తోనే నాకు కొంచెం అవకాశం కలుగుతుందండి ఇంకొంచెం వీడియోస్ చేయడానికి మాట. సో మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి కాస్త.